అందరికీ నమస్కారం. Welcome to three T V. September నెలాఖరు వచ్చిందంటే అందరికీ సినిమా ప్రేమికులకి ముఖ్యంగా మన భారతదేశం నుంచి ఏ సినిమా ఆస్కార్కి నామినేషన్కి చేయబడు పంపించబడుతుంది అన్నది ఆసక్తికరంగా ఉంటుంది. దేశంలో నలుమూలలా ఉన్న సినీ ఇండస్ట్రీల నుంచి ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వాళ్ళ వాళ్ళ భాషల్లో బెస్ట్ అనుకున్న సినిమాల్ని లిస్ట్ చేసి పంపిస్తే దాంట్లో నుంచి మన దేశం వాళ్ళు ఫైనల్గా ఆస్కార్కి ఇది మా దేశపు ఎంట్రీ అంటూ ఒక సినిమాని పంపిస్తారు. ఆ సినిమాని సాధారణంగా ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో పోటీకి పంపిస్తారనమాట. అలా పోటీకి పంపించిన ఆ ఉత్తమ విదేశీ కేటగిరీలో మనకి ఇంతవరకు గట్టిగా వెళ్ళినవి ఇంతవరకు ఏంటంటే లగాన్ ఒకటి, అంతకుముందు మదర్ ఇండియా, ఆ రెండు కూడా ఆస్కార్కి నోచుకోలేదు. కానీ రెండేళ్ల క్రితం మొట్టమొదటిసారిగా మన దేశం నుంచి ఒక సినిమా అఫీషియల్ ఎంట్రీగా వెళ్ళకపోయినా సరే ఆస్కార్ అవార్డు గెలుచుకుంది. అది ఏది అన్నది అందరికీ తెలుసు. కానీ ఆ సినిమా రిలీజ్ అయిన రోజునే దానికి ఆస్కార్ వచ్చే ఆస్కారం ఉంది అని చెప్పి కూడా చాలామంది వ్యాఖ్యానాలు చేశారు. అంటే మన దేశంలో కాదు, విదేశీ ప్రముఖులు. అది ఎందుకు అన్నది చూద్దాం. అట్లాగే ఈ సంవత్సరం మన దేశం నుంచి అఫీషియల్ ఎంట్రీగా వచ్చిన laapataa ladies గురించి, దాని అవకాశాల గురించి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. లాపతా లేడీస్లో మనకున్న స్పెషాలిటీ ఏంటంటే అందరికీ బాగా కనెక్ట్ అయిన రిలేట్ అయ్యే కథ అది. కాకపోతే అందులో ఉన్న చిన్న సమస్య ఏంటంటే పాయింట్ని రెండు వేల ఒకటో సంవత్సరంలో సెట్ చేశారు. ఒక కుర్రాడు పెళ్లి చేసుకుంటాడు, తన భార్యను తీసుకొస్తూ ఉంటాడు. ఒక రద్దీగా ఉండే ట్రైన్ ఎక్కుతాడు. అందులో హడావుడి, ఆ ప్యాసింజర్లు ఆ గొడవలో పడి ఒక హఠాత్తుగా చూసుకోకుండా చీకట్లో అందరూ ఒకే రకమైన ముసుగేసుకుంటారు, ఆడవాళ్ళంతా ఒకే రకమైన బట్టలు వేసుకుంటారు, పెళ్లికి అనగానే ఉండే యూనిఫామ్ లాంటిది. ఆ సందర్భంలో తన భార్య అనుకుని వేరే అమ్మాయిని కాస్త అతను తీసుకొచ్చేస్తాడు బయటికి. వచ్చిన తర్వాత తెలుస్తుంది. అట్లాగే ఈ అమ్మాయిని కాస్త వేరే వాళ్ళు ఎవరితోనో ఉండిపోయి ఆ అమ్మాయి కాస్త తప్పించుకొని రైల్వే స్టేషన్లో దిగిపోతుంది. ఆ సందర్భంలో ఏమవుతుంది అంటే వచ్చిన అమ్మాయినమ్మ వీళ్ళు ఎవరో దొంగ అనుకుంటారు, మమ్మల్ని ఏదో మోసం చేయాలని చూస్తామని చెప్పి భావించి పోలీస్ కేసుకు కూడా వెళ్తారు. కానీ ఈ అమ్మాయి ఏం చేస్తున్నాడో తన పేరుని పుష్పకుమారి అని చెప్తుంది. ఏదో తనకేవో అవకాశాల కోసం వాటి కోసం ఏదో వెతుకుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుంది వీళ్ళకి. తద్వారా అమ్మాయి మీద వాళ్ళకి అనుమానాలు బాగా పెరుగుతాయి. అట్లాగే యువతల వైపు మిగిలిపోయిన అసలు భార్య ఈ కుర్రాడికి దీపక్ అనే అతను, ఇతని అసలు భార్య వచ్చేసరికి ఏంటంటే ఆ అమ్మాయి రైల్వే స్టేషన్లోనే ఒక వెండర్తో ఉండిపోయి నా భర్త వెతుక్కుంటూ వస్తే కనుక ఖచ్చితంగా రైల్వే స్టేషన్కే వస్తాడు అన్న కామన్ సెన్స్ అన్నమాట. స్త్రీలలో సాధారణంగా పురుషుల కన్నా కూడా ఒక నలభై నుంచి యాభై శాతం కామన్ సెన్స్ ఎక్కువగా ఉంటుంది. గ్రౌండెడ్ కామన్ సెన్స్ అంటారు దాన్ని. అది ప్రదర్శిస్తుందన్నమాట. అంటే వస్తే రైల్వే స్టేషన్లో మిస్ అయినా రైల్వే స్టేషన్ ఉంటుందేమో అనే ఉద్దేశంతో వస్తారన్న ఉద్దేశంతో ఆ అమ్మాయి అక్కడే ఉంటూ చూసుకుంటూ ఉంటుంది. ఇంతలో మొదటి అమ్మాయి గురించి నిజం తెలియటం, ఆ అమ్మాయికి వేరే పెద్ద ఉదాత్తమైన ఆశయం ఉంది అని తెలియటం, ఆ అమ్మాయి ఆశయాన్ని సహకరించాలని వీళ్ళు నిర్ణయించుకుంటాం. అదే సందర్భంలో ఆ అమ్మాయి ఇచ్చిన ఐడియా ద్వారా ఈ అమ్మాయిని పట్టుకుంటాం. ఇదంతా చాలా విచిత్రంగాను తమాషాగాను చూపించారు. అప్పటి కాలంలో ముసుగులు, పరదాలు, వీటి వల్ల ఉండే సమస్యలు ఇవన్నీ సినిమాలో డిస్కస్ చేయబడ్డాయి. వీలైనంత లైట్ హార్టెడ్ టోన్ మెయింటైన్ చేయడంతో ఎక్కువ మంది జనానికి బాగా నచ్చింది. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర ఘన విజయం సాధించకపోయినా మంచి పేరు వచ్చింది, విమర్శకుల ప్రశంసలు దక్కినాయి. ఐడియా మన రాటెన్ టొమాటోస్లో కూడా ఇరవై రెండు రివ్యూస్కి గాను ఇరవై రెండు సెవెన్ పాయింట్ ఫైవ్ యావరేజ్ రేటింగ్తో టాప్ కేటగిరీ కింద దాన్ని చేర్చారంటే హండ్రెడ్ పర్సెంట్ రేటింగ్ ఇచ్చారు. కానీ ఈ సినిమాలో ఉన్న సమస్య ఏంటంటే ఆస్కార్కి వెళ్ళినప్పుడు ఇది ఆస్కార్ని అంటే ఆస్కార్ కమిటీని కానివ్వండి, అక్కడ ప్రజల్ని కానివ్వండి, అక్కడ ఉండే ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ అంతా మెప్పించగలదా అంటే డౌట్ఫుల్. ఈ విషయం గురించే మన వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు, అసలు మన కమిటీకే టేస్ట్ లేదు, మన వాళ్ళకుంటే చీప్ టేస్ట్ చేతకాంతాము, మన వాళ్ళకి అండర్స్టాండింగ్ లేదు అని చెప్పి విమర్శిస్తున్నారు. మరి వాళ్ళు చెప్తున్న అంతగా వెళ్తే ఖచ్చితంగా అవార్డు వచ్చే అవకాశం ఉంది అని చెప్తున్న సినిమా ఏంటంటే all we imagine is light. ఈ సినిమాని తీసింది ఎవరు అంటే Payal Kapadia, కనీ కుసృతి, దివ్యప్రభ దీంట్లో ప్రధానంగా నటించారు. కొంతమంది మనుషులు, స్త్రీలు, వాళ్ళ జీవితాల్లో ఉండే సమస్యలు, వాళ్ళ మధ్య ఉండే రిలేషన్స్, వాటికి సంబంధించి ఈ రిలేషన్షిప్ డ్రామాస్ అన్నవి హాలీవుడ్లో చాలా ఎక్కువ. చాలా సినిమాలు వాటి గురించి వస్తుంటాయి. భార్య, భర్త, తల్లి, కొడుకు, లేకపోతే కుటుంబం విడిపోవటాలు, విడాకులు, వీటి వల్ల ప్రజలు, పిల్లలు ఎట్లా బాధపడతారు ఏంటి, ఇట్లాంటివంటి రిలేషన్స్ చాలా ఉన్నాయి, రిలేషన్షిప్ డ్రామాస్ ఉన్నాయి. ఇలాంటివి వాళ్ళ తొందరగా టచ్ అవుతాయి. కానీ మన దేశంలో ఉండే సెన్సిబిలిటీస్ అవన్నీ వాళ్ళకి అర్థమవుతాయా అంటే ఎంతవరకు అన్నది మనకు ప్రశ్నార్థకమే. ఖచ్చితంగా సినిమా అత్యద్భుతంగా ఉండి ఇది చూడకపోతే ఇంకా మేము ఉండలేము అని సినీ అభిమానులంతా భావిస్తే తప్పిస్తే ఇలాంటి సినిమాలు తొందరగా అక్కడ వాళ్ళకి చేరతాయి అన్నది కూడా మనం చెప్పలేము అనమాట ఆస్కార్ లెవెల్లో. మరి ఈ సినిమాలో ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే దీనికి ఆల్రెడీ కాన్ ఫిలిం ఫెస్టివల్లో గ్రాండ్ ప్రీ అవార్డు గెలుచుకుంది కాబట్టి దీన్ని పంపిస్తే గెలిచి ఇటువైపు కూడా ఆస్కార్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయని కొంతమంది వాదిస్తున్నారు. నిజమే, అవకాశాలు అయితే ఎక్కువే ఉన్నాయి. కానీ laapataa ladies లాగా దీనికి కూడా అంత గట్టిగా గెలిచేస్తుంది అని చెప్పి మనం హోప్స్ పెట్టుకునేందుకు ఏమాత్రము లేదు. అది ఉత్తమ విదేశీ చిత్రం కేటగిరీలో. ఇప్పుడు ఈ లిస్టులో పంపించిన వాటిల్లో ఒక్కొక్క రాష్ట్రం నుంచి నామినేట్ అయిన వాటిలో మన తెలుగు నుంచి హనుమాన్ ఒకటి, తర్వాత Kalki సినిమా ఒకటి, దాంతోపాటు Mangalavaaram ఒకటి నామినేట్ అయింది, పంపించారు, లిస్టులో పంపించారు. వాటిల్లో మన వాటిని ఎవరు పట్టించుకోలేదు, అది తప్పేం కాదు. కానీ ఇక్కడ Mangalavaaram సినిమాని కూడా పంపిస్తున్నారా అనేంతగా దాన్ని విమర్శించే వాళ్ళు కొంతమంది ఉన్నారు. అది మన వాళ్ళల్లో ఉన్న అవగాహన రాహిత్యాన్ని, అవగాహన లోపాన్ని చూపిస్తుంది. నిజం చెప్పాలి అంటే ఎంత అద్భుతంగా తీశారా లేదా అన్నది మాత్రం మనం ఖచ్చితంగా చెప్పలేము, ఎందుకంటే that is not a greatest of all movie అని చెప్పుకోలేము. కానీ ఈ టైప్ ఆఫ్ స్టోరీస్ అన్నవి ఆస్కార్ కమిటీకి కొంచెం కనెక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఒక రకమైన లోకలైజ్డ్ అట్మాస్ఫియర్, లోకల్ ఫ్లేవర్, అందులో ఒక చిన్న సమ యూనివర్సల్గా ఉండే ఒక సమస్య. అఫ్ కోర్స్ ఇందులో ఉండే నిషే ప్రాబ్లమే, అందరికీ వచ్చే సమస్య కాదు. కానీ ఆ దాని రెప్లికేషన్స్ అవన్నీ ఏంటంటే మనకి అందరికీ తెలుస్తుంటే అందరికీ అర్థమవుతుంది అందులో ఉండే బాధ ఏంటి అన్నది. అలాంటిది కూడా జనానికి రీచ్ అయ్యేందుకు అలాగే అక్కడ బాగా ప్రమోట్ చేస్తే వెళ్ళేందుకు అవకాశాలు ఉన్నాయి. ఇది తీసిపారే దగ్గర సినిమా కూడా కాదు. దర్శకుడు కూడా అందులో ఆ సమస్యను చూపించిన విధానాన్ని, ప్రజెంట్ చేసిన విధానం కూడా మొదటి హాఫ్లో కాస్త జనాన్ని యూనివర్స్లో లాగేందుకు చేసిన అట్రాక్షన్ పక్కన పెట్టేస్తే సినిమాలో ఎక్కడా కట్టు తప్పలేదు. శృంగారం మోతాదు కానివ్వండి, ఆ సమస్యకు సంబంధించిన విషయాన్ని కానీ చాలామంది ఎక్స్ప్లాయిటేటివ్గా తీస్తారు. కానీ ఎక్కడ దర్శకుడు అజయ్ వర్మ బాగా తీశాడు. దాన్ని చూపించిన విధానాన్ని చాలా సెన్సిబుల్గా, సెన్సిటివ్గా చూపించుకుంటూ వచ్చాడు, హ్యాండిల్ చేశాడు. Payal Rajput నటన కూడా చాలా బాగుంటుంది. కావాలంటే కొన్ని సందర్భాలు అమ్మాయి కంటి నీటి పొరను మనం గమనిస్తే అర్థమవుతుంది ఎంత మంచిగా ఈ సినిమాకి యాక్టింగ్ చేసింది అన్నది. ఆ అమ్మాయికి ఏమో మంచి అవార్డులు కూడా రెండు మూడు చోట్ల వచ్చినాయి ఈ సినిమా గురించి. అట్లాగే మా టీం వాళ్ళు కూడా కొన్ని సందర్భాల్లో దాని గురించి గొప్పగా మాట్లాడుకున్న సందర్భాలు ఉన్నాయి. అది పక్కన పెట్టేస్తే Kalki కి ఎందుకు వెళ్ళలేదు అంటే Kalki కి ఆస్కార్కి వెళ్ళేంత అవకాశం ఉందా అంటే తక్కువే. తర్వాత హనుమాన్ సినిమా అన్నది మనకి ఈ సంవత్సరం వచ్చిన వాటిలో బాగా ఆడింది, జనానికి నచ్చింది కాబట్టి దాన్ని రికమెండ్ చేయాలని చూశారు. తీసిపారే దగ్గర సినిమాలు కాదు, కానీ అక్కడ దాకా చేరే సినిమాలు కాదు. ఇప్పుడు మనం నిజంగా మన దేశం నుంచి గట్టి ఆస్కార్ అవకాశాలు ఉన్న సినిమాలు ఏవి అంటే కొన్ని ఉన్నాయి. ఒకటి thangalaan, రెండోది వచ్చేసరికి ఏంటంటే aadujeevitam. aadujeevitam పృథ్వీరాజ్ సుకుమారన్ తీసిన సినిమా. దానికి గల్ఫ్ ఆ ఏరియాలో బ్రహ్మాండమైన పేరు వచ్చింది. ఏ దేశాల మీద అయితే దాన్ని వ్యతిరేకంగా అని అనుకున్నారో ఆ గల్ఫ్ దేశాల నుంచి కూడా దానికి మంచి రెస్పాన్స్ వచ్చింది. మొదట్లో కాస్త బ్యాన్ లాంటివి జరిగినాడో చుట్టుపక్కల మిగిలిన దేశాలన్నీ ముస్లిం కంట్రీస్ మొత్తం ఆ సినిమాలో ఉన్న విషయాన్ని హర్షించాయి, ఆమోదించాయి. సినిమాని కూడా బాగా హక్కును చేర్చుకున్నారు వాళ్ళు. మరి ఆ సినిమాని పంపిస్తే దానికి ఆస్కార్ వచ్చే అవకాశం ఉంటుంది అంటే ఇప్పుడు పంపించిన సినిమా కన్నా ఈ లిస్టులో ఉన్న అన్ని సినిమాల కన్నా దానికే చాలా అధికమైన ఆస్కారాలు అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఆర్టిస్టిక్గా that is one of the greatest films from India in these recent times. ఈ రీసెంట్ టైంలో మనకి చాలా ఆర్టిస్టిక్ మెరిట్స్ చాలా ఉన్నాయి. అందులో పెర్ఫార్మెన్సెస్ కానివ్వండి, ఆ అట్మాస్ఫియర్ని క్రియేట్ చేసిన విధానం కానివ్వండి, దానికోసం యాక్టర్ పడ్డ శ్రమ కానివ్వండి, దర్శకుడు చూపించిన విధానం కానివ్వండి, బెన్యామిన్ ఇచ్చిన కథని తెర మీదకి తీసుకొచ్చిన విధానం కానివ్వండి, అన్ని రకాలుగా దానికి బాగున్నాయి. బట్ ఆస్కార్కి వెళ్ళాలి అంటే అక్కడి ప్రజలు సెలబ్రేట్ చేయాలి సినిమాని. అంటే మనం సెలబ్రేట్ చేసి మనం గొప్ప అని చెప్పడం కాదు, అమెరికన్స్కి నచ్చాలి. ఆర్ఆర్ఆర్ సినిమా వెళ్ళిన వెంటనే ఎక్స్ప్లోర్ అయిపోయింది అక్కడ యుఎస్లో. ఏంటి ఇట్లా ఉంటుందా సినిమా, ఇండియన్ స్టోరీ టెల్లింగ్ ఇంత గ్రాండ్ కాన్వాస్ మీద చెప్తారా అన్న ఫీలింగ్ని రాజమౌళి క్రియేట్ చేశాడు. ఎస్పెషల్లీ ఇంటర్వెల్ సీన్ కానివ్వండి, లేకపోతే చివరిలో రాముడు వేషాన్ని వేసుకుని ఆ బాణాన్ని తీసుకొస్తున్నప్పుడు ఎన్టీఆర్ రామ్ చరణ్ భుజాల మీద మోసే సన్నివేశం కానివ్వండి, మనీ షాట్ ఉంటుంది, కరెక్ట్గా మన వైపు చూస్తే ఇట్లా బాణాన్ని విసురుతాడు రామ్ చరణ్, అల్లూరి సీతారామరాజులా కనిపించేది. దాన్ని నార్త్ ఇండియన్స్ అక్కడ శ్రీరాముడే వచ్చాడా అన్నంత రేంజ్లో ఓన్ చేసుకున్నారు. ఈ స్పెక్టాక్యులర్ యాక్షన్ సన్నివేశాల్ని ఎస్పెషల్లీ నాటు నాటు అనే దాంట్లో ఒక కలోనియల్ ఎరాని, ఇంపీరియలిజాన్ని నిరసించిన విధానాన్ని వాళ్ళు అమెరికన్స్ బాగా ఎంజాయ్ చేశారు. ఈ టైప్ ఆఫ్ సినిమా మాకు కూడా వస్తే బాగుండు, ఇలాంటిది మా వైపు ఎందుకు రావట్లేదు అనే ఫీలింగ్ వాళ్ళకి కలిగింది. కాబట్టి ఆర్ఆర్ఆర్కి అన్ని రకాలుగా ఆస్కార్కి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అని చెప్పి అప్పట్లో మొదట్లోనే రిలీజ్ అయిన టైంలో బాగా పేరు వచ్చింది. అట్ the same time ఆస్కార్కి ఆర్ఆర్ఆర్ని మన దేశం నుంచి పంపించలేదు, సెల్లో టేప్ అనే సినిమాని పంపించారు. ఆ సినిమాని ఈ రోజున అందరూ చాలామంది మర్చిపోయారు. సెల్లో షో, సెల్లో టేప్ కాదు సెల్లో షో అనమాట. కానీ ఆస్కార్ అవార్డు మాత్రం ఆర్ఆర్ఆర్కి వచ్చింది. ఆ సినిమాకి ఎన్ని ఆస్కార్లకు నామినేట్ అయితే అన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి అని కూడా చాలామంది వ్యాఖ్యానించారు ప్రముఖులు.
దాని తగ్గట్టుగానే అక్కడ సినిమాని గెలుచుకుంది. ఎందుకు అంటే ఆ నాటు నాటు అన్న పాట ఒక ఎపిక్ సెట్టింగ్ని క్రియేట్ చేసి ఇంపీరియలిజానికి వ్యతిరేకంగా ఇద్దరు భారతీయ యువకులు ఏ విధంగా వాళ్ళని పడగొట్టారు అన్నదాన్ని ఒక మైక్రోకాజంలో చూపించింది అన్న భావన వాళ్ళకి కలిగింది. అదే భావనని కలిగించే రకంగా కనుక ఆడు జీవితాన్ని కూడా అమెరికాలో ఆడించి, ఇంకా అవకాశం టైం ఉంది కాబట్టి రిలీజ్ చేసి గట్టిగా ప్రచారం చేసి కొంత బడ్జెట్ పెట్టుకుని చేస్తే దీనికి కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఫైనల్గా ఒక మాట, కేవలం డబ్బులతోనో లేకపోతే రాజమౌళి యాభై వేలకు పెట్టి ఖర్చు చేసి ఆస్కార్ని కొనుక్కున్నాడు ఎందుకు లేదండి. ఎందుకంటే రాబర్ట్ డౌనీ జూనియర్ ఉన్నాడు, కావాలంటే డిస్నీ వాళ్ళు ఎంత ఖర్చు పెట్టినా సరే అతను నాకు ఆస్కార్ అవార్డు తెచ్చేసుకునే అవకాశం ఉంది. ఐరన్ మ్యాన్గా, టోనీ స్టార్గా అతను ఇచ్చిన నటనకి ప్రాణం పెట్టి చేశాడు ఆ పాత్రని. అతను తప్ప వేరే వాళ్ళు ఆ పాత్ర లేదా అన్న రేంజ్లో చేశాడు. అట్లాగే జేమ్స్ కెమెరాన్ ప్రపంచంలోని రిచెస్ట్ దర్శకుడు, వెయ్యి కోట్ల పైన హండ్రెడ్ మిలియన్ ఆస్తి ఉంది అతనికి. మరి అతను కావాలి అనుకుంటే కనుక ఆస్కార్ అవార్డును కొనుక్కోలేడా? అవతారికి కానీ వాటికి కానీ ఎందుకు రాలేదు అంటే అక్కడ మెరిట్టే ప్రాధాన్యత వహిస్తుంది. ఈ పెట్టే బడ్జెట్లు ఇవి ఏంటంటే జనంలోకి ఎక్కువగా తీసుకువెళ్లేందుకు గాను చేయాల్సిన ప్రచారం అనమాట. ఎంతమందికి తెలిస్తే ఎంతమంది చూస్తారో దాన్ని సెలబ్రేట్ చేసుకుంటే దానికి ఆస్కార్ వచ్చే అవకాశం ఉంటుంది. కొరియన్ సినిమా పారాసైట్ కానివ్వండి, మన ఆర్ఆర్ఆర్ కానివ్వండి, ఆ విధంగానే వెళ్ళినాయి. ఇకపోతే లాపతా లేడీస్ని ఈ రేంజ్లో ప్రచారం చేస్తే కనుక, ఆల్రెడీ aamir khan ఒకసారి అక్కడ దాకా వెళ్ళొచ్చాడు కాబట్టి లగాన్ సినిమాతో కిరణ్ రావుకు అండగా నిలబడి ఇద్దరు కలిసి ఆ సినిమాని ఆ రకంగా ప్రచారం చేసి అక్కడ జనంలో తీసుకెళ్ళి ఇది ఒక ఎసెన్షియల్ కమోడిటీ are entertainment, ఇలాంటి కథలు మా దేశంలో లోకల్గా చాలా జరిగినాయి అన్నదాని భావన కలగజేస్తే ఆ యూనివర్సాలిటీని దాన్ని పట్టుకుని ఆస్కార్ వచ్చేందుకు ఛాన్సెస్ ఉంటాయా అంటే అట్లీస్ట్ నామినేషన్ వరకన్నా గట్టిగా వెళ్ళేందుకు అవకాశాలు ఉంటాయి. లేకపోతే కనుక ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో Laapataa Ladies is a bad choice. అట్లా చెప్పి గుడ్ చాయిసెస్ కూడా మనకి ఈసారి ఎక్కువగా లేవు. thangalaan విషయానికి వస్తే thangalaan సినిమాలో నిజాయితీ కొరవాడింది అని చెప్పేసి ఒక మాట గట్టిగా పడిపోయింది. అది ఇక్కడ ఇంటా బయట అన్ని చోట్ల దాని గురించి జరిగిన చర్చలు ఉన్నాయి. అది మంచి సినిమానా చెడ్డ సినిమానా అని మనం చెప్పలేం. బట్ దానికి కూడా వెళ్ళుంటే కనుక వచ్చే అవకాశాలు ఉన్నాయా అంటే ప్రమోషన్. ఎందుకు అంటే అది కూడా యూనివర్సల్లీ రిజల్ట్ పాయింటే. కాకపోతే ఆ నిజాయితీగా చెప్పాడా లేదా అని అవతల వాడిని కన్విన్స్ చేయగలగాలి. Thank you very much. చూస్తుండండి త్రీ టీవీ మరింత విశేషమైన వివరాల కోసం.